హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా బాబు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అన్నాడు. బయట తింటే ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేను ఇంట్లోనే చేస్తాను అన్నాను. అందుకే పొటాటో తీసుకొని పీల్ చేయించి శుభ్రంగా క్లీన్ చేయించి పెద్ద ముక్కలుగా కట్ చేయించి తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో వాటర్ పోసి శుభ్రంగా టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని సపరేట్ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో వాటర్ పోసి వాటర్ హీట్ అయిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్నవి అందులో వేసి ఉడికించాలి. ఇలా వైట్ పొంగు పోయేంత వరకు వాటిని ఉడికించాలి. తర్వాత ఒక ప్లేట్ తీసి ప్లేట్లోకి వేసుకొని ఆ ప్లేట్లో ఉన్న చిన్న ముక్కలను ఒక క్లాత్ తీసుకొని క్లాత్లో వాటర్ పోయేంత వరకు ఉంచాలి. ఆ క్లాత్ను అటు ఇటు అనాలి, ఏదైనా వాటర్ ఉంటే పోతాయి. తర్వాత నేను ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. నేను ఇంకా తడిపోవడానికి కార్న్ఫ్లోర్ పౌడర్ చల్లాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ముక్కలుగా కట్ చేసుకున్నవి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై అయ్యేంత వరకు దీనికి కావాల్సిన మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసము కారము, ధనియాల పొడి, సాల్ట్, కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసాను. ఇలా మసాలా తయారు చేసుకొని పక్కన పెట్టుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై అయిన ముక్కల్ని టిష్యూ పేపర్లోకి తీసుకొని మనము తయారు చేసిన మసాలాను చల్లాలి. నేను ఒక ప్లేట్లో టూ ఐస్ అలా డిజైన్గా చేశాను. ఏదైనా సరే మా బాబు తిన్నాక సూపర్ అని చెప్తాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Crispy French fries ready.